Congress party ప్రత్యేకంగా ఎలక్షన్ గోల్మాల్ మీద, ఈ ఓట్ చోరీ మీద ఇన్వెస్టిగేట్ చేయడానికి గల కారణాలను కూడా చెప్పారు. అసెంబ్లీ ఎలక్షన్స్లో బాగా పర్ఫామ్ చేసింది, కానీ లోక్సభ స్థానాల్లో 16 స్థానాల్లో మేము ఖచ్చితంగా గెలుస్తాము అనుకుంటే 16 గెలవలేదు, కేవలం 9 మాత్రమే గెలిచాము, ఖచ్చితంగా గెలవాల్సిన 7 స్థానాల్లో ఓడిపోయాము అని చెప్పి రాహుల్ గాంధీ చెప్పారు. 7 అడుగులు ఉంటుంది మొత్తం, ఇంత పెద్ద కట్టల పేపర్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఒక్క మహదేవపుర అనే నియోజకవర్గానికి సంబంధించి Election Commission కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. 30 నుంచి 40 మంది 6 నెలల పాటు కష్టపడ్డారు. ఈ 7 అడుగుల ఎత్తున్న ఈ పేపర్స్ అంతా చూడ్డానికి 6 నెలల టైం పట్టింది. అది కూడా ఒకే ఒక అసెంబ్లీ నియోజకవర్గము, బెంగళూరు సెంట్రల్లో ఉండే ఒక్క మహదేవపుర నియోజకవర్గంలో. Election Commission ఇక్కడ చీట్ చేస్తోంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటర్ లిస్టు అనలైజ్ చేయకుండా Election Commission అడ్డుకుంటోంది అని చెప్పి ఇంకొక ముఖ్యమైన రీజన్ చెప్పారు. ఆ కట్టని మిషన్ ద్వారా కూడా స్కానింగ్ చేసైనా సరే అనలైజ్ చేద్దాము అంటే అన్స్కాన్డ్, అంటే స్కానింగ్కి వీలు లేకుండా ఆ పేపర్స్ ఉన్నాయి. అలాంటి పేపర్స్లో ఆ డేటా మొత్తం ఇచ్చింది. రాహుల్ గాంధీ అడిగితే, కాంగ్రెస్ పార్టీ అడిగితేనే కాదు, ఎవరు ఎలక్షన్ డేటా అడిగినా అలాంటి పేపర్స్లోనే మెషిన్ ద్వారా అనలైజ్ చేయకుండా, డిజిటల్గా అనలైజ్ చేయకుండా, మనం ఆన్లైన్లో అనలైజ్ చేయలేని మాన్యువల్గా మాత్రమే ఒక పేరు ఎన్నిసార్లు వచ్చిందో చూడాలి అంటే ఒక వ్యక్తి పేరు మొత్తం అంత కట్టెల పేపర్లో నుంచి ప్రతి పేపరు ప్రతి పేరు వెతకాల్సింది. అలా వెతకడం ఎట్లా సాధ్యమవుతుంది? చాలా ఈజీ ఇవ్వాలి అంటే. అట్లా ఇవ్వకుండా కావాలనే అనలైజ్ చేసే వీలు లేకుండా ఇలా ఇచ్చింది అని చెప్పి రాహుల్ గాంధీ చెప్పారు. అది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ. ఎందుకు డిజిటల్గా డేటా ఇవ్వలేదు Election Commission అనే దానికి Election Commission సమాధానం చెప్పి తీరాల్సిందే ఇక్కడ.
Why the Election Commission doesn't give us electronic data? Because they don't want us to look carefully. And this task took us 6 months. And we have done the work for one assembly constituency.